Hi, good morning. నేను మీ లంక రమేష్. చూడండి, ఈరోజు మనము ఇటు వెళ్తున్నటువంటి రోడ్డు పైన వెళ్తున్నటువంటి దగ్గర పొలానికి అనేది రైతులు నిప్పు పెట్టి గడ్డిని అనేది కాల్చేస్తున్నారు. ఈ విధంగా కాల్చేయడం వల్ల చాలా రకాలుగా మనకు ఉపయోగపడేటువంటి జీవులు, అన్ని రకాలుగా ఎర్రలు అలాంటివన్నీ ఎక్కువ మట్టులో నశించిపోతాయి.
అదెలా అనుకుంటున్నారా? ఒక పిడికెడు మట్టిలో 8 నుంచి 9 బిలియన్ల జీవులుంటాయి. ఆ జీవుల వల్లే భూమిలో ఏదైనా పండుతుంది. కానీ మనం వాడే ఎరువుల వల్ల 27,000 రకాల జీవులు నేలలో ఉండేవి ప్రతి సంవత్సరం చనిపోతున్నాయి. అవి
సో దానివల్ల మనకు పంట అనేది చాలా మటుకు గ్రోతింగ్ అనేది తగ్గి ఆ అధిక దిగుబడి అనేది రాలేకపోతుంది. సో దీనివల్ల నష్టపోతున్నారు రైతులు. కానీ చాలా మటుకు ఇది చాలా రకాలుగా ఇది మిస్టేక్ చేస్తున్నారు. కానీ చూడండి, ఇక్కడ మొత్తం నిప్పు అనేది పెట్టేయడం జరిగింది. సో ఎనీవే, ఇది ఒకవేళ ఇలానే ఉంచి మనం ట్రాక్టర్ పైన రెండుసార్లు దున్నినట్టయితే ఆటోమేటిక్గా మనకి గడ్డి అనేది మురిగిపోయి చాలా రకాలుగా మనకు మేలు చేస్తుంది, ఎరువు తయారవుతుంది. సో అలాంటిది చేయకుండా రైతులు అనేది చాలా మటుకు మిస్టేక్ చేస్తున్నారు. రైతు సోదరులారా, చూడండి, దీన్ని మీరు ఒక్కసారి కాకపోతే రెండుసార్లు ట్రాక్టర్ను దున్ని, ఒకవేళ మీరు పంట అనేది వేసినట్టయితే పొలం పంట, అందులో చాలా రకాలుగా మీకు ఎరువు అనేది తగ్గుతుంది. ఒక ట్రాక్టర్ ఎరువు పోసినంత లాభాలు వస్తుంది. కానీ ఇలా చేయడం అనేది చాలా మిస్టేక్. సో రైతు సోదరులారా, ఇలా గడ్డిని మొత్తాన్ని కాల్చేయడం అనేది చాలా మిస్టేక్ జరుగుతుంది. కాల్చేయకండి. వీలైతే పశువులు ఉన్న వారికి ఇచ్చేయండి, తీసుకెళ్తుంటారు చాలా మటుకు. సో పని తొందర అవుతుంది అనుకుంటారు, కానీ దీనివల్ల మీరు చాలా నష్టపోతున్నారు. ఆలోచించండి. కుదిరితే రెండు మూడు సార్లు ట్రాక్టర్ పైన మీరు రౌండ్ లేపియడం వల్ల బురదలో మురిగిపోయి మీకు మంచి మంచి ఎరువు తయారవుతుంది. చూడండి, చాలా మటుకు మనం పశువులకు వేసినప్పుడు పశువులు గడ్డి తొక్కిన తర్వాత మనం పెంట కుప్పలో వేస్తాం. పెంట కుప్పలో వేసినప్పుడు ఆటోమేటిక్గా ఈ గడ్డి అనేది చాలా రకాలుగా మురిగిపోయి మనకు పెంట ఎరువు తయారవుతుంది. సో అదేవిధంగా మనము ఒకసారికి ట్రాక్టర్తోనే అవసరమైతే రెండు రౌండ్లు వేసినట్టయితే మీకు ఆటోమేటిక్గా బురదలో వెళ్ళిపోయి దీని యొక్క ఎరువు అనేది బయటకు రావడం జరుగుతుంది. సో చాలా ఉపయోగం ఉంటుంది. ఇలా చేయకండి రైతు సోదరులారా. సో మీ కొరకే ఇది నేను చెప్పేది. వీలైతే చాలామంది దీన్ని షేర్ చేయండి, రైతు సోదరులకు అర్థమయ్యేటట్టు ఉంటుంది. సో చిన్న video. Thank you, thank you, wish you wealth.